యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పాడైపోయిన మన హృదయాన్ని మరలా సరిచేయడానికి, కూలిపోయిన మన గుడారాన్ని మరలా కట్టడానికి. చూడండి, దేవుని ఎదుట నువ్వు చక్కగా ఉండాలి. మన ఇష్టానుసారంగా ఉండడానికి కాదు, ఆయన నిన్ను వెలపెట్టి కొనుక్కుంది, తన రక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్నాడు, నీకోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. నువ్వు ఎలాగుండాలి? దేవునికి చక్కగా ఉండాలా? ఆయన చెప్పిన మాట ప్రకారం నడిచినప్పుడు అద్భుతమైన దీవెన, అద్భుతమైన సమాధి నీకు అనుగ్రహించి నిన్ను నడిపిస్తాడు. చదువుకుందాం. ప్రభు నీతో మాట్లాడబోతున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం 36వ అధ్యాయం 7వ వచనం. నీతిమంతులను ఆయన చూడకపోడు, సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారి నిత్యము కూర్చుండబెట్టును, వారు ఘనపరచబడుదురు. దేవునికి స్తుతి కలుగును గాక. నీతిమంతులను ఆయన చూడకపోడు అంటే ప్రతి హృదయం ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన సమస్తము ఎరిగిన దేవుడు. మనం అనుకుంటాం, నేను ఇలా వెళ్తే ఆయనకేం తెలుస్తుంది, నేను ఇలా మాట్లాడితే ఆయనకేం తెలుస్తుంది. ఆయన నిన్ను సృష్టించాడు, ఆయనకు తెలీదా అండి? తప్పకుండా తెలుసు. నీ క్రియలు తెలుసు, నీ నడక తెలుసు, నీ పడక తెలుసు, అన్నీ తెలుసు. అందుకే ఆయన చూస్తున్నాడని నువ్వు ఎరగాలి. ఆ నీతి మార్గంలో నడిపించబడాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మునుపు మనం చీకటి వారం, కానీ ఇప్పుడు దేవుణ్ణి ఎరిగిన వారం కాబట్టి వెలుగైన మార్గం ఏదో అది తెలుసుకొని వాక్యానుసారంగా నీ జీవితం ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను ఎక్కడ కూర్చోబెడతారు? రాజులతో, ప్రధానులతో, అధికారులతో నిన్ను ఆశీర్వదించి కూర్చోబెడతారు. యోసేపు మునుపు మామూలు వ్యక్తి, కానీ దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఎందుకు? అతని క్రియలను బట్టి, అతని మాటను బట్టి, అతని ప్రవర్తన బట్టి దేవుడు అతన్ని చక్కగా ఎంత జాగ్రత్తగా నడుస్తున్నా అంటే ఏ వచ్చినా కూడా ఆ అపరిశుద్ధమైన ఆలోచనలు వచ్చినా తీసుకోవట్లేదు, చెడు తలంపులు వచ్చినా కొట్టేస్తున్నాడు, అపవాది ఏమిచ్చినా తీసుకోవడం లేదు. కానీ దేవుడు విందు భయభక్తులు కలిగి, నా ప్రభు నన్ను చూస్తున్నాడు, నేను ఆయన మార్గాన్ని అనుసరిస్తానని ఒక మంచి తీర్మానం, పట్టుదలతో యవ్వన ప్రాయంలో దేవునికి అప్పగించుకొని నడుస్తున్నాడు. కాబట్టి దేవుడు నీతిమంతుడైన యోసేపును చూశాడండి. చూడండి, మనం నీతి మార్గంలో నడుస్తున్నామా లేకుంటే చెడు మార్గంలో నడుస్తున్నామా ప్రభువుకు తెలుసు. ఎందుకంటే మనల్ని చూస్తున్న దేవుడు ఆయన. ఆయన కన్నులు ప్రతి స్థలంలో ఉన్నాయి. యోసేపు చక్కగా నడుస్తున్నాడు కాబట్టి ఫరో రాజు ఎదుటకు తీసుకురాబడ్డాడు.
ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయనతో 10 నిమిషాలు మాట్లాడాడు. అతనికి, ఆ రాజుకు యోసేపు చాలా బాగా నచ్చాడు కాబట్టి నా పక్కనే ఇతనికి కూడా సింహాసనమే, ప్రధానమంత్రిగా. చూడండి ఎంత హెచ్చింపు. రాజులతో వారు కూర్చుండబెట్టుదురు, వారు ఘనపరచబడుతురు. ఈరోజు అద్భుతమైన మాట, అద్భుతమైన వాగ్దానం ప్రభు నీకు ఇస్తున్నాడు. నువ్వు దీవించబడాలంటే నీ ప్రవర్తన, నువ్వు దీవించబడాలంటే నీ చేతిలోనే ఉంది. ఎంత చక్కగా దేవునికి ఎదుట నిలబడతావో, ఎంత చక్కగా ఆయన మార్గం నడుస్తావో, ఎంత చక్కగా ఆయన చెప్పింది చేస్తావో, ప్రభు నిన్ను దీవించకుండా ఉండలేడు. ప్రభు నిన్ను ఆశీర్వదించకుండా ఉండలేడు. నిన్ను హెచ్చించకుండా ఉండలేడు ఆయన. ఎందుకంటే వారి నడతలను బట్టి, వారి మార్గంను బట్టి, వారి క్రియలను బట్టి ప్రభు చూసి వారికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాగున్నావు, ఏ స్థితిలో ఉన్నావు, ఏ భయంకరమైన సమస్యలో ఉన్నావో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చక్కని మార్గం, ఆయన మార్గంలో నడువు. ఆయన వాక్యం ప్రకారం నీ జీవితం ఉండాలా. ఆయన ఇచ్చిందే నువ్వు అది మాత్రమే తీసుకో, వేరే ఏవి తీసుకోకు. ఆయన చెప్పింది చెప్పినట్టు చేయి. ప్రభు నిన్ను కూడా యోసేపును దీవించినట్టు, యోసేపును హెచ్చించినట్టు, యోసేపును రాజు పక్కన కూర్చుండబెట్టినట్టు నిన్ను కూడా అంత స్థలంలో, అంత ఎత్తుకు నిన్ను కూడా తీసుకొని వెళ్ళబోతున్నాడు. ఎప్పుడు? ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. ఈ మాట ప్రకారం మంచిగా నడుస్తానని ఒక మాట దేవునితో చెప్పు. ఆయన నీ మాట విని నిశ్చయముగా నిన్ను కరుణించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. ప్రార్థనలో మీరందరూ కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి నాయనా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి తమ ప్రవర్తన సరిచేసుకొని తమ చెడు మార్గములను విడిచిపెట్టి ప్రభువా నీతి మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నా. నీతిమంతులు నీకు తెలుసు, నీతి మార్గంలో ఎవరు నడుస్తున్నారో నీకు తెలుసు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మంచి తీర్మానం తీసుకున్నట్లు సహాయం అనుగ్రహించండి. చెడు మార్గములన్నీ తొలగించండి, పాప మార్గములన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలు ప్రభువా నీ వాక్యపు మార్గములు నడిపించబడాలని ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, హెచ్చించండి, ఘనపరచమని ప్రార్థిస్తున్నా. నిన్ను నమ్మి ఆరాధిస్తున్న ప్రతి కుటుంబంలో సమృద్ధి ఉండాలా, నీ క్షేమం ఉండాలా, నీ సమాధానం ఉండాలి, నీ సంతోషం నిత్యము ఉండాలి ప్రభు. ప్రతి కరువును తొలగించు, ప్రతి వ్యాధిని తొలగించు, ప్రతి చీకటిని తొలగించమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలకు మంచి ఆరోగ్యం కలుగజేయమని ప్రార్థిస్తున్నా. వారు వెళ్తున్న ప్రతి ప్రయాణంలో తోడుగా ఉండండి, చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి. అన్ని విషయంలో నీ పిల్లలందరినీ ఆశీర్వదించి వర్ధిల్లజేసి నీ కృపాక్షేమములతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.